Y M six news కి స్వాగతం.
తెలంగాణ భవన నిర్మాణ కార్మికులకు మరియు ఇతర నిర్మాణ కార్మికులకు తను ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. మంగళవారం కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ నివాసంలో రెండు వందల మంది కార్మికులకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ సొంత నిధులతో కార్మికులకు ఐదు లక్షల వరకు బీమా వర్తింపు కార్డులను వారి నివాసంలో కార్మికులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ బాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, డివిజన్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, కార్మికులు గోపినాయక్, వెంకట్, రవి, ధరావత్ సీను, స్వామి, శివ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట. తన జననం. తొలి కిరణం.